శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైన శివానందలహరిలో 38వ శ్లోకానికి వచ్చేసాం. 38వ శ్లోకం. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివః సోమః సద్గణ సేవితో మృగధరః పూర్ణస్తమో మోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేత్ ఆనందపాదో నిధిః ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్య గారు శివుణ్ణి చంద్రుడితో పోలుస్తున్నారు. ఈ శ్లోకం అంతా ఒక అర్థంలో పోతే చంద్రుడి గురించి వస్తుంది, ఇంకో అర్థంలో పోతే శివుడి గురించి వస్తుంది. చంద్రుడు ఒక పక్క, శివుడు ఒక పక్క వస్తుంది. ఈ విధంగా రచించడం ఆ పూర్ణ చంద్రకళ కలిగినటువంటి ఆ షోడశ కళామూర్తి అనేటి ఆ శివుడి స్వరూపాన్ని ఆ చంద్రకళా స్వరూపంగా కూడా ఈ శ్లోకంలో వర్ణించారు ఆదిశంకరాచార్య గారు. అద్భుతంగా రచించారు. ముందు మనం చంద్రుడి గురించి చూసుకొని తర్వాత శివుడికి వెళ్దాం. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత. చంద్రుడు ఎలా వస్తాడు? చంద్రుడు ప్రాక్పుణ్యాచలం. ప్రాక్ అంటే తూర్పు దిక్కు. తూర్పు దిక్కున సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఎలా వస్తారు? తూర్పు దిక్కులో ఏదో కొండలోంచి వస్తున్నట్టుగా వస్తారు వాళ్ళు వచ్చేటప్పుడు. అలాగా ఈ యొక్క చంద్రుడు కూడా తూర్పు దిక్కున ఆయన ఎలా వస్తున్నట్ట, ఒక కొండపై నుంచి వస్తున్నట్టుగా. అచల, అచలం అంటే పుణ్య, అచలం అంటే కొండ. ఆ కొండలోంచి వస్తున్నట్టుగా వస్తున్నట ఆ యొక్క చంద్రుడు. మార్గదర్శిత, ఆ మార్గంలో వస్తున్నట్టుగా, తూర్పు దిక్కు నుంచి వస్తున్నట్టుగా, మనకందరికీ వెలుగునిస్తున్నట్టుగా ఆయన తూర్పు దిక్కున వస్తున్నట ఆ చంద్రుడు. సుధామూర్తి అనేటువంటి వాడు అమృతాన్ని కురిపిస్తాడు. ఆ చంద్రుడు ఎటువంటి వాడు? అందరికీ తనలో ఉండే రసాన్ని, ఆ ఔషధ శక్తిని అంతా భూమికి ఇచ్చేవాడు. అటువంటి ఆ చంద్రుడు వచ్చేసి అందరికీ ఏమిస్తాట? అమృతాన్ని కురిపిస్తాట. ఇంకా ప్రసన్న ప్రసన్న అంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది ఆ చంద్రబింబం. ఎప్పుడు చూసినా మన మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది ఆ చంద్రబింబం. శివ అనేటువంటి వాడు చూడ్డానికి మంగళం కలిగించేవాడు, ఆనందం కలిగించేవాడు. శివ అంటే ఆనందం అని ఒక అర్థం, మంగళం అని ఇంకో అర్థం. ఎంతసేపు చూస్తున్నా చంద్రుడు మనకు తనివి తీరదు, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఆకాశంలో చూస్తుంటే ఎంతసేపు అయినా మన మనసు, మనకు టైం ఎంత గడిచిపోయినా కూడా మనకు తెలియదు, అంత బాగా దర్శిస్తూ ఉంటాం మనం. ఇంకా సోమ ఆయన ఎప్పుడు, ఆయన ఎట్లా ఎటువంటి వాడు? రసస్వరూపుడు, సోమ రసాత్మకుడు. అటువంటి వాడు ఆ శివుడు, ఆ చంద్రుడు. సద్గణ సేవితో ఎలా ఉంటాడు ఆయన? ఆకాశంలో సద్గణములు, ఆయన యొక్క గణములేవి? ఆ నక్షత్రాలు. ఆ నక్షత్రాల మధ్యలో మెరుస్తూ ఉంటాడు ఆ యొక్క చంద్రుడు. మృగధరహ, మృగధరహ అంటే తన యొక్క చంద్రబింబంలో మనకు అప్పుడప్పుడు ఒక లేడీ ఉన్నట్టు కనిపిస్తుంది, జింక ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మృగధరహ, మృగాన్ని ధరించిన వాడు. పూర్ణః, పూర్ణగా పౌర్ణమి నాడు వెలిగిపోతుంటాడు ఆయన ఆ చంద్రుడు. తమోమోచకః, తమస్సు అంటే చీకటి, చీకటిని తొలగించేవాడు ఆ చంద్రుడు. ఆకాశంలో పౌర్ణమి నాడు చంద్రుడు వస్తే మనకంతా ఉన్న చీకటి పటాపంచలైపోతుంది. అటువంటి వాడు మోచక, విముక్తి కలిగించేవాడు, చీకటి నుంచి విముక్తి కలిగించేవాడు ఆ చంద్రుడు. ఇంకా చేత పుష్కర లక్షితో భవతి చేత, ఆయన చూడాలని మనకు కనిపించినప్పుడు చేత, పుష్కరం అంటే ఆకాశం, ఆకాశంలో ఆ చిదాకాశంలో మనకు దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపిస్తూ ఉంటాడు ఆ యొక్క చంద్రుడు. అప్పుడేమైపోతుంది? ఆనందపాధో నిధి, సముద్రం ఆనందంతో ఉప్పొంగుతుంది. పౌర్ణమి రోజు ఏమవుతుంది? ఆ పూర్ణ చంద్రకళలు వచ్చింటే ఆ పౌర్ణమి నాడు చంద్రుని చూడంగానే సముద్రం ఉప్పొంగుతుంది ఒక్కసారిగా. ఎలా ఉంటుంది కూడా ప్రాగల్భేన విజృంభతే, చాలా గొప్పగా విజృంభితే విజృంభిస్తుంది. ఏది? సముద్రం. ఎప్పుడు? ఆ యొక్క చంద్రుడు రాగానే, ఆ యొక్క పౌర్ణమి నాడు చంద్రుడు వచ్చినప్పుడు ఆ సముద్రం కూడా మహా గొప్పగా విజృంభించి ఉప్పొంగుతూ ఉంటుంది ఆ యొక్క చంద్రుడు, ఆ సముద్రం. సుమనసాం వృత్తిస్తదా జాయతే, ఆ పౌర్ణమి నాటి యొక్క ఆ యొక్క దృశ్యాన్ని ఆ సముద్రం పొంగినట్టుగా పొంగినప్పుడు ఆ దేవతలు మనుషులు అందరూ చాలా ఆనందంతో చూస్తూ ఉంటారు. ఈ ఆనందం ఉండాలని కోరుకుంటూ ఉంటారు ఆ పౌర్ణమి నాటి చంద్రుడిని చూస్తే అని మనకు వివరించారు ఆదిశంకరాచార్యులు. చంద్రుడి ప్రకారంగా చెప్పారు. ఇప్పుడు దీన్నంతా శివుడికి మారిస్తే శివుడికి వచ్చే అర్థం వేరే. శివుడికి ఏమొస్తుంది? ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత. శివుడు ఎటువంటి వాడు? శివుని యందు నీకు భక్తి కలగాలంటే ఎలా కలుగుతుంది? ప్రాక్ పుణ్య అచలం. ప్రాక్ పూర్వజన్మల్లో, ప్రాచీన కాలంలో పూర్వజన్మల్లో నువ్వు మంచి పుణ్యం చేసి ఉంటే అది కూడా ఎలా ఉండాలి? కొండంత పుణ్యం ఉండాలి. కొండంత పుణ్యం ఉంటే తప్ప ఆయన మార్గంలోకి అడుగు పెట్టవు. ఆయన ఆ శివుడు కావాలి, ఆ శివుని భక్తి కలగాలి అనేది కలగనే కలగదు. ఎప్పుడు కలుగుతుంది ఆ శివుడి భక్తి? పూర్వజన్మలో చేసిన పుణ్యం ఉంటే తప్ప ఆయన మీద భక్తి కలగదు. ఇంకా సుధామూర్తి, ఆయన ఎటువంటి వాడు? అమృత స్వరూపుడు ఆ శివుడు. అటువంటి వాడు ఆ శివుడు. ప్రసన్న, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు ఆ శివుడు. శివ, ఆయన శరీరమే మంగళ స్వరూపం, ఆయన అందరికీ మంగళాలు కలిగిస్తాడు. సోమా, సా ప్లస్ ఉమా, అమ్మతో కలిసిన వాడు ఆయన. ఆ ఉమాతో కలిసిన వాడు ఆ యొక్క శివుడు. సద్గణ సేవితో, ఆయన సద్గుణములు అంతా సేవిస్తూ ఉంటాయి. ఏంది ఆ సద్గణాలు? ఆ యొక్క ఋషిగణం, మునిగణం, ప్రమదగణం, అందరు గణాలంతా కలిసి ఎప్పుడు ఆ శివుణ్ణి భక్తగణం అందరూ ఆయన సేవించుకుంటూ ఉంటుంటారు ఆ శివుణ్ణి. మృగధర, మృగీ ముద్ర ధరించి ఉంటాడు తన చేతి యందు. ఈ మృగీ ముద్ర ద్వారా ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నాడు సంకేతంగా? చంచలమైన మన మనస్సుకు సంకేతంగా ఆయన మృగీ ముద్ర చూపిస్తున్నాడు. ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో మన మనసు చంచలం కాకుండా స్థిరంగా ఉండేటట్టుగా ఆశీర్వదిస్తాడు ఆ శివుడు. అదే అంతేకాకుండా ఆ మృగం చేతిని ధరించడం అర్థమైందంటే, శివుని భార్య అయినటువంటి ఆ సతీదేవి దక్షుడు చేసే యజ్ఞం కోసంగా ఆమె నిరీశ్వర యాగం చేశాడు దక్షుడు. దానికి వెళ్ళవద్దు అని శివుడు చెప్పినా కూడా ఆమె వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆ శివుడు శివుణ్ణి నిర్లక్ష్యం చేసి మాట్లాడతాడు ఆ యొక్క దక్షుడు.
ఆ కోపంతో ఆ సతీదేవి యోగాగ్నిలోనే తన శరీరాన్ని దహింపజేసుకుంటుంది. అప్పుడు రుద్రుడు తన అంశతో ఉండి రుద్రుని పంపిస్తాడు శివుడు. ఆ రుద్రుడు వచ్చి ఆ యజ్ఞాన్ని అంతా ధ్వంసం చేసేస్తాడు. ఆ చేసేటప్పుడు ఆ యజ్ఞం కాస్త ఒక రూపం, ఒక జింక రూపం ధరించి పారిపోతుంటుంది. దాన్ని పట్టి లాగి తన చేతి అందు ధరిస్తాడు ఆ శివుడు. అప్పటి నుంచి ఆయన మృగధరుడు అని ఆయనకు పేరు వచ్చింది. కాబట్టి మృగధరః పూర్ణస్తమో మోచకః, పూర్ణుడు, పూర్ణ పురుషుడు శివుడు, విశ్వమంతా వ్యాపించిన వాడు ఆ శివుడు. అటువంటి శివుడికి తమోమోచక అనేటువంటి వాడు. తమోమోచక, తమస్సు అంటే అజ్ఞానం, అజ్ఞానం అనే చీకటిని తొలగించేవాడు ఆ శివుడు. అంత గొప్పవాడు ఆ శివుడు. చేత పుష్కర లక్షితో భవతి చేత్. ఇక్కడ పుష్కర అంటే అర్థం ఇంతకుముందు ఆకాశం అని చెప్పాం చంద్రుడికి. ఇక్కడ పుష్కరం అంటే పద్మం. మన హృదయ పద్మంలో కూర్చొని ఉంటాడు. హృదయ పద్మంలో ఆ శివుణ్ణిగా దర్శించినట్టయితే మనలో ఒక ఆనందమనే ఆనందము, ఆనంద పాధోనిధి, ఆనందం సముద్రంలాగా ఉప్పొంగుతుంది భక్తుడైన వాడికి. పొంగినప్పుడు అది ఎలా ఉంటుంది? ప్రాగల్భేన విజృంభతే, ప్రాగల్భ్యంతో చాలా గొప్పగా విజృంభిస్తుంది. ఆ భక్తుడి హృదయం ఆనంద డోలికల్లో మునిగిపోతుంది. అంతటి ఆనందం కలుగుతుంది ఆ శివ దర్శనమైన వాడికి. ఎక్కడ? హృత్పుండరీకాక్షంలో, తన యొక్క హృదయంలో చూసినప్పుడు ఆ భక్తుడికి కలిగే ఆనందం అంతా ఇంత కాదు. కానీ విజృంభతే సుమనసాం, అక్కడ దేవతలని చెప్పుకున్నాం చంద్రుడికి. ఇక్కడ సుమనసాం అంటే భక్తులు, మంచి మనసు గలవాళ్ళు. మంచి మనసు గల భక్తులందరూ కూడా వృత్తిం సదా జాయతే, ఆ ఆనందం ఎప్పటికీ ఉండాలని, కలగాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు ఆ భక్తులు. కానీ ఆ శివుని యందు భక్తి కలిగితే ఆ భక్తిలో ఆనంద సాగరంలో మునిగి తేల్తాడు ఆ భక్తుడు. దానివల్ల శివ అనుగ్రహం పొందుతాడు. అప్పుడు సాధించలేనిదంటూ ఆ భక్తుడికి ఉండనే ఉండదు. కాబట్టి అటువంటి గొప్పవాడు ఆ శివుడు. ఆ పూర్ణ కళలతో ఉన్నటువంటి ఆ పౌర్ణమి నాటి చంద్రుల్లో కూడా పెరుగుదల తరుగుదల ఉంటుంది. కానీ పూర్ణ కళలతో పరిపూర్ణంగా ఉన్నటువంటి ఆ శివుడిలో మాత్రం పెరుగుదల తరుగుదల ఉండదు. ఆయన ఎప్పుడూ స్థిరంగా 16 కళలతో వెలిగిపోతూ ఉంటాడు ఆ శివుడు. అటువంటి శివుని యొక్క అనుగ్రహం పొందాలంటే మన మనసు ఆనందంతో నిండిపోవాలంటే ఉండాల్సింది ఆ స్థిరమైన భక్తి. ఆ భక్తి కలగడానికి పూర్వజన్మలో పుణ్యం ఉండాలి ముందు చెప్పాడు. కానీ పూర్వజన్మ పుణ్యం కన్నా భక్తి మనకు కలిగితే పాపాల రాశిని కూడా దగ్ధం చేయగల శక్తి ఆ శివుడికి ఉంది. అంత గొప్పవాడు శివుడు. కాబట్టి ఈ విధంగా చంద్రుడితో పోలుస్తూ ఆ చంద్రకళా స్వరూపుడు, చంద్రవంక నిలయ చేతి తలయం ధరించినవాడు, శిరస్సును ధరించినవాడు శివుడు. అటువంటి ఆ చంద్రకళా స్వరూపుడైనటువంటి ఆ అమృత స్వరూపుడైనటువంటి ఆ శివుణ్ణి ఈ విధంగా ఆదిశంకరాచార్యులు గారు ఈ 38వ శ్లోకంలో గొప్పగా చంద్రుడితో పోల్చి sthotram చేశారు. ఇది శివానందలహరిలో మనం ఈరోజు 38వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.